కల్తీ మద్యాన్ని అరికట్టేందుకు సురక్ష యాప్ను ప్రభుత్వం తీసుకొచ్చిందని Narsaraopet MLA అరవిందబాబు అన్నారు. లిక్కర్ కొనుగోలు సమయంలో బాటిల్పై QR కోడ్ను SurakshaApp ద్వారా స్కాన్ చేస్తే వివరాలు తెలుస్తాయన్నారు. కొనుగోలుదారులు ఈ యాప్ను ఉపయోగించుకోవాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నకిలీ మద్యం అమ్మకాలు జరిగాయని MLA అరవిందబాబు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు సుపరిపాలన అందుతుందన్నారు.
ఏదైతే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో సుపరిపాలన చక్కగా జరుగుతూ ఉంది. ఈ 16 నెలలు కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ కొత్తగా ఏదైతే వైసీపీ వాళ్ళు అక్రమ మద్యాన్ని అమ్ముతున్నారని వాళ్ళు ఎలిగేషన్ పెట్టారో, మరి దాని మీద ప్రభుత్వం కూడా స్పందించింది. గడిచిన 5 ఏళ్లుగా వైసీపీ వాళ్ళు చేసిన అంతా కూడా అక్రమ మద్యం అమ్ముకోవటమే, గోవా మద్యాన్ని తీసుకొచ్చి అక్రమంగా అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మరి వాళ్ళైతే ప్రభుత్వం మరి సురక్ష ఎక్సైజ్ యాప్ అనేది తీసుకురావడం జరిగింది. ఎవరైతే మరి షాప్లో మద్యాన్ని తీసుకునే వాళ్ళు ఉంటారో, సేవించే వాళ్ళు, వాళ్ళు యాప్ ద్వారా ఏదైతే వాళ్ళు బాటిల్ తీసుకుంటున్నారో, సేవిస్తున్నారో దాని యాప్ ద్వారా దాన్ని చూడొచ్చు. అది అక్రమ మద్యం మంచిదా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఏ షాపులో కొన్నామో, ఎటువంటి క్వాలిటీ ఉంది, ఎంత ఖరీదు ఉంది, ఆ షాప్ ఓనర్ ఎవరో కూడా తెలుస్తుంది అనమాట. మనకి ప్లేసు, క్వాలిటీ అన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఈ ఎక్సైజ్ SurakshaApp అనే దాన్ని పెట్టడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రి గారు కూడా వీటిని అమల్లో తేవడం జరిగింది. ఏదైతే వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా ప్రజలు ఎవరు నమ్మట్లేదు. ఉమ్మడి కూటమిలో ఎక్కడ కూడా బెల్ట్ షాపులు లేకుండా, అక్రమ మద్యాన్ని సరఫరా చేయకుండా అన్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళ ఎక్సైజ్ శాఖ ముందుకెళ్తుంది. కాబట్టి ముందుగా ఎక్సైజ్ శాఖను అభినందించాలి. ఇవాళ గడిచిన 16 నెలలుగా ఎటువంటి అక్రమ మద్యాన్ని అమ్మటం కానీ మరి చేయట్లేదు. కాబట్టి ఎక్సైజ్ శాఖ కరెక్ట్గా పనిచేస్తుంది. మరి అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఏ విధంగా షాపుల్లో మంచి మద్యాన్ని అమ్ముతున్నారు, ప్రజలకి ఆరోగ్యకరంగా ఉండే మద్యాన్ని అమ్ముతున్నారు తెలియజేయడానికి ఈ యాప్ను పెట్టడం జరిగింది. దీన్ని ప్రజల్లో తీసుకెళ్తున్న ఎక్సైజ్ శాఖకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో సుపరిపాలన చక్కగా జరుగుతూ ఉంది. ఈ 16 నెలలు కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ కొత్తగా ఏదైతే వైసీపీ వాళ్ళు అక్రమ మద్యాన్ని అమ్ముతున్నారని వాళ్ళు ఎలిగేషన్ పెట్టారో, మరి దాని మీద ప్రభుత్వం కూడా స్పందించింది. గడిచిన 5 ఏళ్లుగా వైసీపీ వాళ్ళు చేసిన అంతా కూడా అక్రమ మద్యం అమ్ముకోవడం.